మన్యం జిల్లాలో గిరిజనులు ఆందోళన బాట చేపట్టారు. తమకు రావాల్సిన, తమకు దక్కాల్సిన భూములు తమకే సాగు చేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున గిరిజనులు మన్యం జిల్లాలో రోడ్డు బాట పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గిరిజనుల భూములను ఇతరులకు ఇవ్వాలని భావిస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయని వారు హెచ్చరించారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందిస్తూ గిరిజనులకు ఎలాంటి అన్యాయం జరగదని స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. ఆదివాసుల పట్ల అమాయకంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి. గిరిజన సమాజానికి అందరూ కూడా వెంటనే క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. అయ్యన్నపాత్రుడు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి. అయ్యన్నపాత్రుడు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
అమలు చేయాలి. 1/70 చట్టాన్ని తక్షణం అమలు చేయాలి. 1/70 చట్టాన్ని తక్షణం అమలు చేయాలి. అయ్యన్నపాత్రుడు ఖబర్దార్, అయ్యన్నపాత్రుడు ఖబర్దార్, అయ్యన్నపాత్రుడు.
జై ఆదివాసీ!
సైడ్ బండ్లు పెట్టేసి రోడ్ ఆపకూడదు.
ఆదివాసీ గిరిపుత్రులు, ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! పోరాడదాం, పోరాడదాం.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! పోరాడదాం, పోరాడదాం! పోరాడదాం, పోరాడదాం! హక్కులకు భంగం కల్పిస్తే, హక్కులకు భంగం కల్పిస్తే. విజయవంతంగా అందరూ కూడా దయచేసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
చట్టాలు కాపాడడం కోసం బంద్‌ను జయప్రదం చేయాలి. జై ఆదివాసీ! గిరిజన హక్కులు, చట్టాలు కాపాడడం కోసం బంద్‌ను జయప్రదం చేయాలి. చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
ఆదివాసీ ఉద్యోగ చట్టం కావాలని చెప్పేసి 100% ఉద్యోగ మన ఆదివాసులందరూ కూడా డిమాండ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడైతే జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు కొట్టేసిందో ఆ రోజు నుండి ఈ రోజు దాకా కూడా ఆదివాసులు సమయం వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఈవేళ జీవో నెంబర్ 3 తరహా జీవో ఆదివాసీ ఉద్యోగ చట్టం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూనే ఉంది. కానీ పాలకులు అవన్నీ కూడా వినటం లేదు. మరి ఆదివాసులకు అవసరం లేనటువంటి, ఆదివాసులు కోరుకోలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పేసి ఇక్కడ రకరకాలైనటువంటి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈవేళ టూరిజం ఏ ఆదివాసి కూడా కోరుకోవట్లేదు. టూరిజం ప్రాజెక్టులు ఈ ఆదివాసీ ప్రాంతాన్ని, ఆదివాసీ సంస్కృతిని, ఆదివాసీ ఆచార సాంప్రదాయాలను నాశనం చేసేటటువంటి ఈ టూరిజంని ఏ ఆదివాసీ బిడ్డ కూడా కోరుకోవటం లేదు. కానీ ఆ టూరిజంని ఈవేళ ఇక్కడ తీసుకొచ్చి ఆదివాసులు మెడలు గుచ్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ మన ఆదివాసీ ప్రాంతంలో వచ్చేటటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఈ ఆదివాసీ ప్రాంతంలో వచ్చేటటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంచి ఆలోచనతోటి ఆదివాసులు అమాయకులు, ఆదివాసులు చాలా పేదవాళ్ళు, వాళ్ళకి ఏదో మేలు చేయాలని చెప్పేసి ఐపీఎస్ అధికారులు ఒకవైపు, ఐఏఎస్ అధికారులు ఒకవైపు ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే వారి నోర్లు కూడా నొక్కేసేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పేసి ప్రజాప్రతినిధుల పరిధి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. అయితే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలు అయిపోయినా, ఎంపీలు అయిపోయినా సరే మన వాళ్ళు నోర్లు కూడా నొక్కేస్తున్నారు. ఈవేళ ఇక్కడ ఐటీడీఏ ఉందంటే ఆ ఐటీడీఏ మన ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా జరగట్లేదు, మన ఎంపీలు చెప్పినట్టు జరగట్లేదు, మన మినిస్టర్లు చెప్పినట్టు జరగట్లేదు. ఎక్కడి నుండో అమరావతి నుండో ఫోన్ కొడితే ఇక్కడ ఐటీడీఏ పని జరుగుతుంది. ఇది తప్పు అని చెప్పి ప్రజాస్వామ్య భారతదేశంలో ఇది తప్పు అని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. కోరుకుంటున్నారో ఆదివాసులకు ఏంటి అవసరమో అదే దాన్ని చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.